జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో BRSపార్టీ కార్యాలయంలో పార్టీమండల అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నిన్న పాలకుర్తి ఎమ్మెల్యే గారు యశస్విని గారు మరియు ఇన్ఛార్జ్ అనుకుంటూ చెప్తున్న ఝాన్సీ రెడ్డి మేడం గారు వాళ్ళు క్యాంపు కార్యంలో ప్రెస్ మీట్ పెట్టి దయాకర్ రావు గారి గురించి మరియు BRSపార్టీ గురించి విమర్శించడం జరుగుతుంది. దయచేసి ఝాన్సీ రెడ్డి గారు అంటున్నారు, మహిళలమైన మీరు మమ్మల్ని మీరు కావాలని కించపరిచే విధంగా చేస్తున్నారు అనేది వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళు మాట్లాడబోతా ఉన్నారు. దయచేసి ఝాన్సీ మేడం గారికి కానీ యశస్విని మేడం గారికి కానీ మహిళలంటే మాకు పూర్తి విశ్వాసము, గౌరవము అన్నీ కూడా మహిళల పట్ల మాకు అన్నీ కూడా ఉన్నాయి. మీరన్నా మహిళలన్నా పాలకుర్తి నుంచి ఆడపడుచులన్నా అక్కలు చెల్లెలు ఎవరైనా కూడా మేము గౌరవంగానే దయాకర్ రావు గారు కానీ మా BRSపార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా ఎవరిని కూడా కించపరిచే విధంగా కూడా దయచేసి మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు, మాట్లాడతాం అనడం కూడా అది కరెక్ట్ అయిన విషయం కాదు. దీన్ని మీరు పరిగణనలు తీసుకొని ఉత్తరనే కావాలని దయాకర్ రావు గారు ఎప్పుడైనా యశస్విని మేడం మీద కానీ ఝాన్సీ రెడ్డి మేడం మీద కానీ మహిళల పట్ల కానీ ఎక్కడనైనా అగౌరవపరిచే విధంగా ఎక్కడైనా మాట్లాడిందా దయచేసి మీరు ఒక్కసారి చెప్పాలి. మేము మహిళలంటే గౌరవం ఉన్నది కాబట్టి దయాకర్ రావు గారు ఇక్కడ మహిళలకి ఏ అవసరాలు ఉన్నాయని చెప్పుకొని కుట్టు మిషన్ ఏర్పాటు చేసి మహిళా సంఘాలకు 300 నుంచి 400 కోట్లు ప్రత్యేకంగా నిధులు తెచ్చి అవన్నీ కూడా తెచ్చి మహిళలకు గౌరవం ఇచ్చే విధంగా సొంత ఖర్చులతో కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతలకు బాగుపడే విధంగా దయాకర్ రావు గారు మహిళలను గౌరవంగా ఉంచే విధంగా చూసుకొస్తున్నాడు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద స్థానికంగా ఇక్కడ కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మహిళలకు జాబులు పోలీసులు కానీ సెక్రటరీలు కానీ ఎక్కువ మంది మహిళలకు అప్పుడు కోచింగ్లు ఇప్పించి భోజనాలు పెట్టింది కూడా దయాకర్ రావు గారు మహిళలను దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసిందని కూడా మరొకసారి దయచేసి ఆలోచన చేసుకోవాలి. మేము వ్యక్తిగత దూషణలకు ఎక్కడ కూడా ఒక గౌరవమైన ప్రతిపక్షంగా ఈ పార్టీ యొక్క ఆలోచన మేరకు కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్ రావు గారి నాయకత్వంలో ఎవరిని కూడా పార్టీ యొక్క విధి విధానాలు ఏంది, మీరు ఇక్కడ ఏం చేస్తారు, ఈ అభివృద్ధి ఏం చేస్తారు, ఇక్కడ ఏందనే ఆలోచనతో పోతున్నాం తప్ప ఎవరిని కూడా కించపరిచే విధంగా ఏ రకంగా కూడా ఎన్నడూ కూడా మేము మాట్లాడలేదు, మాట్లాడపోము కూడా భవిష్యత్తులో అనేది కూడా మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ కావాలని పదే పదే మా నాయకుల పైన కానీ మా పైన కానీ మీరు ఏదో చేస్తాము, మీ అంతు చూస్తాం, మీ సంగతి చూస్తాం, దయచేసి ఝాన్సీ రెడ్డి మేడం గారు కూడా మీరు కూడా ఆలోచన చేయాలి. మీరు గుట్ట దగ్గర పాలకుర్తి టెంపుల్కి వచ్చి 50 లక్షల రూపాయలు టెంపుల్కి ఇస్తా అన్నారు, ఆ రోజు 20 లక్షల రూపాయలు ఇస్తా అన్నారు, దాని గురించి ఏంది అని ప్రశ్నించుతున్నాము. అలాగే నా యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెట్టేసి ఇక్కడనే అనేక మంది ఉద్యోగాలు ఇప్పిస్తాము, అలాగే ఎమ్మెల్యే గారి ఒక శాలరీని కూడా పూర్తి స్థాయిలో మేము ప్రజలకే పంచుతాము. ఇవన్నీ కూడా మా యొక్క నాయకులు వాళ్ళ వీళ్ళు ప్రశ్నించే ఆలోచన ఉన్నందుకు మీరు అంతు చూస్తా అంటున్నారా? దయచేసి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతు చూడమంటే ఖబర్దార్, మీరు పాలకుర్తిలో మిమ్మల్ని ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ప్రతిపక్షంగా చేయాల్సిన పనులేంది, పాలకుర్తి అభివృద్ధి ఎంత చేస్తారో ఆలోచన చేయండి తప్ప అంతులు చూస్తే మాత్రం ఇక్కడ పాలకుర్తిలో మేము చేసేది కూడా ఏం లేదు. దయచేసి మీరు ఏమైనా చేయదలుచుకుంటే పాలకుర్తి ప్రజలకు ఏం చేస్తారు, ఈ నియోజకవర్గానికి ఏం చేస్తారు, డెవలప్మెంట్ ఏం చేస్తారో చెప్పండి తప్ప మమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఏదో కేసులు పెడతాం అది ఇది చేస్తాం అనేది కూడా మీ యొక్క అవివేకం. మీరు కూడా ఇప్పటిగా ఉందాతనంగా ఒక ఆలోచనతోటి మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ యశస్విని గారు మేము డెవలప్ చేస్తున్నాము కావాలని అత్తాకోడళ్ళ మీద నిందలు వేస్తున్నారు. దయచేసి మేము ఎవరం కూడా అత్తాకోడళ్ళ గురించి కానీ ఇంకొకరి గురించి కానీ మీ వ్యక్తిగత విషయాలలో మేము ఎక్కడ కూడా తీయలేము, తీయము. అదంతా తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు. దయచేసి మేము ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. ఎవరో యూట్యూబ్ ఛానళ్లలో, ప్రెస్ ఛానళ్లలో పెట్టుకుని వాళ్ళు మాట్లాడిన దాన్ని బీఆర్ఎస్ పార్టీకి దయాకర్ రావు గారు అంటగట్టి దాని మీద దయాకర్ రావు గారి మీద నిందేస్తే అది సమంజసమైన విషయం కాదు. అలాగే పాలకుర్తి అభివృద్ధి విషయంలో దయాకర్ రావు మీద అవాకులు చెవాకులు చిల్లర మాటలు కొంతమంది మీ దగ్గరకు వచ్చి కోటరీగా ఏర్పడ్డ నాయకులు అదొకటి ఇదొకటి మాట్లాడుతున్నారు. పాలకుర్తి హాస్పిటల్లో మొన్న ఒక దామోదర రాజనరసింహ గారు కలిసి మీరు 100 పడకల హాస్పిటల్ మంజూరు అని అన్ని గ్రూపులలో మంజూరు అయినట్టు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెట్టడం జరిగింది. అది 50 పడకల హాస్పిటల్ 2023లోనే ఆ దయాకర్ రావు గారు కొబ్బరికాయలు కొట్టి శాంక్షన్ చేసి శిలాఫలకం వేసి టెండర్ కేసేసి ఆలోచన చేస్తున్నారు. అదంతా కూడా చేసిండ్రు. ఆ చేసిన తర్వాత దాన్ని పనులు ప్రారంభించకుండా కొత్తగా 100 పడకలు అంటున్నారు. మొన్న నిన్న మీరు చెప్పి అభివృద్ధికి మేము 400 కోట్లు తెచ్చినామని అన్నారు. అందులో 50 పడకల హాస్పిటల్ దయాకర్ రావు గారు తెచ్చిన దాని గురించే చెప్తున్నారు. అలాగే రాయపర్తిలో జరిగిన ఆ కేటాయింపులో ఉన్న బాపతి కూడా దయాకర్ రావు గారు తెచ్చిందే చెప్తున్నారు. అన్నీ కూడా పాలకుర్తిలో దయాకర్ రావు గారు చేసిన అభివృద్ధి పనులు మేము చేసినట్టుగా చెప్పుకొని మీరు చేయలేక మా మీద నిందలేసి మేము అంతు చూస్తామన్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేసుకుంటే మంచిది. మహిళలుగా గౌరవం ఇచ్చే స్థానాన్ని గౌరవం ఇచ్చుకుంటే మా మీద ఈర్ష్యతోటి ఒక జనంలో ఒక బలమైన ప్రతిపక్షంగా జనంలోకి దయాకర్ రావు గారు ఇంటికి గడప గడపకు తిరుగు.